పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రతి విద్యార్థి అవగాహన కలిగి ఉండాలని doctor Kodali Veeraiah educational academy కార్యదర్శి వాసిరెడ్డి ప్రియ బాంధవి సూచించారు. ప్రతి ఒక్కరూ పర్యావరణం కోసం కృషి చేయాలని సూచించారు. పట్టణానికి doctor Kodali Veeraiah educational academy ఆధ్వర్యంలో సోమవారం ఆర్ఏసీపేటలోని నల్లమోతు చెంచు రామానాయుడు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ నా బాధ్యత అంశంపై వక్తృత్వ పోటీలు నిర్వహించారు. అకాడమీ కార్యదర్శి వాసిరెడ్డి ప్రియబాంధవి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పర్యావరణానికి అనర్థం చేకూర్చే ప్లాస్టిక్ వినియోగం వద్దని సూచించారు. ఇంటి వద్ద, పాఠశాలల్లోనూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. చెత్తను డస్ట్బిన్స్లోనే వేసి మున్సిపల్ సిబ్బందికి అందించాలన్నారు. సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో విద్యార్థుల పాత్ర ఎంతో కీలకమని, అందుకే విద్యార్థిని విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ పట్ల బాధ్యత ఉండేలా వక్తృత్వ పోటీలు జరిపామన్నారు. ఈ పోటీల్లో విజేతలకు ఈ నెల పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో నిర్వహించే నగదు బహుమతులు అందజేస్తామని తెలిపారు. విజేతలతో పాటు మరొక ఎనిమిది మందికి కన్సలేషన్ బహుమతులు ఇస్తామన్నారు. కార్యక్రమంలో C H Vasanthalakshmi, Bellamkonda Venkata, C H Sridevi, N Mahesh, A Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
వీరయ్య గారి ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ చెంచురామానాయుడు స్కూల్లో మేము వక్తృత్వ పోటీ నిర్వహించడం జరిగింది. ఎండిఓ గారు, ఎంఈఓ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా మాకు చాలా సహకరించారు. ఈ వక్తృత్వ పోటీలను ఈ tenali మున్సిపల్ పరిధిలో నిర్వహించడం జరిగింది. అలాగే ఈ స్కూల్లో వెంకట్ గారు, అలాగే శ్రీదేవి గారు మాకు చాలా సహకరించారు. వక్తృత్వ పోటీల్లో పాల్గొన్న స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా మాట్లాడారు.
సార్ మీకు వచ్చాను వేరే స్కూల్ నుంచి.
మొదటి బహుమతిగా మూడు వేలు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్గా రెండు వేలు క్యాష్ ప్రైజు, థర్డ్ మూడో బహుమతిగా వెయ్యి రూపాయల క్యాష్ ప్రైజు, అదేవిధంగా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము. ఉత్సాహంగా పా పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ కూడా స్టూడెంట్స్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.